ప్రముఖ తమిళ నటుడు డీఎండీకే అధినేత డెబ్బై ఒక్క ఏళ్ల విజయకాంత్ కన్నుమూశారు. చెన్నైలోని మియాట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు ఉదయం తుది శ్వాస విడిచారు. విజయకాంత్ మృతితో ఒక్కసారిగా తమిళ చిత్ర పరిశ్రమ విషాదంలో మునిగిపోయింది. విజయకాంత్ మరణం పట్ల పలువురు ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. డీఎండీకే నేత విజయకాంత్ గత కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఎలాంటి బహిరంగ కార్యక్రమాలు, పార్టీ సమావేశాలు వంటి కార్యక్రమాల్లో పాల్గొనకుండా ఇంట్లోనే విశ్రాంతి తీసుకుంటున్నారు. గత నెల పద్దెనిమిదిన జలుబు, దగ్గు, గొంతు నొప్పి కారణంగా విజయకాంత్ వైద్య పరీక్షల నిమిత్తం చెన్నైలోని ఓ ఆసుపత్రిలో చేరారు. ఆయనకు జలుబు, దగ్గు ఎక్కువగా ఉండటంతో పరీక్షించిన వైద్యులు కృత్రిమ శ్వాస అందించారు. ఆ సమయంలో ఆయన ఆరోగ్యం విషమంగా ఉందని వార్తలు చక్కర్లు కొట్టాయి. ఈ క్రమంలో నవంబర్ ఇరవై మూడున విజయకాంత్ ఆరోగ్యం మెరుగ్గా ఉందని, వైద్యానికి బాగా సహకరిస్తున్నారని వైద్యులు తెలిపారు. చికిత్స అనంతరం ఈ నెల పదకొండున విజయకాంత్ను డిశ్చార్జ్ చేశారు. ఇటీవలే డీఎండీకే వర్కింగ్ కమిటీ సాధారణ సమావేశాల్లో కూడా విజయకాంత్ పాల్గొన్నట్లు తెలుస్తోంది. ఈ పరిస్థితుల్లో ఆయన మంగళవారం రాత్రి చికిత్స కోసం మళ్లీ ఆసుపత్రిలో చేరారు. కరోనా సోకినట్లు డీఎండీకే ప్రధాన కార్యాలయం ఉదయం ప్రకటన విడుదల చేసింది. ఆ తర్వాత ఆయన మరణించినట్లు ప్రకటించింది. పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ఇరవై ఐదున విజయకాంత్ జన్మించారు. ఆయన అసలు పేరు నారాయణ్ విజయరాజ్ అళగరస్వామి. చిత్ర పరిశ్రమలోకి వెళ్లిన తర్వాత విజయకాంత్గా మారారు. తల్లిదండ్రులు కెఎన్ అళగర్స్వామి, ఆండాళ్ అజగర్ స్వామి. విజయకాంత్కు భార్య ప్రేమలత, ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిలో ఒకరైన షణ్ముఖ పాండియన్ సగప్తం, మధుర వీరన్ చిత్రాల్లో నటించారు.
ఇక విజయకాంత్ మృతికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ న్యూస్ డెస్క్ నుంచి సంజయ్ లైవ్ లో అందిస్తారు. సంజయ్, చెప్పండి, దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
అర్చిత, తమిళనాడు సూపర్ స్టార్ విజయకాంత్ ఈ తెల్లవారుజామున కన్నుమూశారు. ఆయన డిఎండికే పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఆయన రాజకీయాలకు కొంతకాలం నుంచి దూ దూరంగా ఉంటూ ఆయన అంటే సినీ రంగానికి కానీ రాజకీయ రంగానికి చాలా దూరం ఉంటుండే. ఆయనకు ఆయనకు కిడ్నీ వ్యాధితో కొన్ని సంవత్సరాల నుంచి కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారనేసి వైద్యులు అలా కుటుంబ సభ్యులు తెలపడం జరిగింది. ఆయన గత కొన్ని సంవత్సరాల క్రితము కిడ్నీ మార్పిడి కూడా చేయించుకొని ఆయన విశ్రాంతి తీసుకుంటున్న తీసుకున్నట్లు కుటుంబ సభ్యులు ఇంత ముందుకే చెప్పడం జరిగింది. ఈయన తెల్లవారుజామున చనిపోయినంటే తమిళనాడు సినీ పరిశ్రమ మొత్తం ఈరోజు అంటే సినిమా షూటింగ్లు కావచ్చు, అదేవిధంగా థియేటర్లో సినిమాలు మొత్తం బ్యాన్ చేశారు ఈ ఒక్కరోజు. కానీ ఒకటి, విజయకాంత్ చనిపోవడం వల్ల తమిళ చిత్ర పరిశ్రమ దిగ్భ్రాంతికి గురైందని చెప్పుకోవచ్చు. ఆయన మొట్టమొదటి సినిమాగా ఇక్కుమై ఇవై అనే సినిమా ఆయన మొద మొట్టమొదటిగా ఆయన సినీ రంగ ప్రవేశం చేశారు. ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ఇరవై ఐదు మదురై నగరంలో ఆయన జన్మించారు. ఆయనకు ఆయన కుటుంబ సభ్యులు వాళ్ళకు పేరెంట్స్ మొత్తము చెన్నైలోనే సెటిల్ కావడం జరిగింది. నిజంగా కూడా విజయకాంత్ చనిపోవడము అటు రాజకీయ రంగంలో కానివ్వండి, ఇటు సినీ రంగంలో కానీ కొంత ఆయన అనుచరులు కావచ్చు, ఆ పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, విజయకాంత్ చనిపోయిన మరణ వార్త తెలుసుకున్న వెంటనే పూర్తిగా దిగ్భ్రాంతికి గురైనట్లు గురైనట్టు చెప్పుకోవచ్చు. ఇదేవిధంగా సినీ పరిశ్రమలు ప్రముఖులు కావచ్చు, అదేవిధంగా రాజకీయ ప్రముఖులు చాలామంది ఇప్పటికే అతన్ని ఆ మృతదేహాన్ని సందర్శించేసి నివాళులర్పించడం జరిగింది. ఈయనకు అంటే గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విజయకాంత్ ఈ తెల్లవారుజామున చనిపోవడానికి ముఖ్య కారణాలు ఏమై ఉండొచ్చు అనేది ఒకటి డాక్టర్లు ఇంతవరకు అయితే వెల్లడించలేదు. కానీ కాకపోతే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక ముఖ్య నేత మాత్రము విజయకాంత్కు కరోనా సోకినట్లు ఆయన అంటే ఇప్పటికైతే ప్రెస్ ముందుకు వచ్చేసి ఎక్కడ కానీ చెప్పలేదు. కాకపోతే ఆయన ఆ సన్నిహితులతోటి చెప్తున్నటువంటి సమాచారం ప్రకారము అతనికి కరోనా సోకింది. ఆ కరోనా అతనికి ఆల్రెడీ ఆరోగ్య అంటే ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి జబ్బు, అదేవిధంగా కిడ్నీలకు సంబంధించినటువంటి రెండింటిని అతని గత కొన్ని సంవత్సరాల నుంచి వేధిస్తుందనేసి ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు చెప్పడం జరిగింది. నిజంగా కూడా దీనిపైన వైద్యులు ఏమన్నా వెల్లడిస్తారా? ఈయన అంటే ఏ ఏ డిసీజ్ తోటి ఈయన చనిపోయారు, ఇదే ఎట్లా చనిపోయారు అనే దాని మీద ఏమైనా వెల్లడించే అవకాశం అయితే మరికొన్ని క్షణాల్లో ఉంది. నిజంగా కూడా ఇప్పటికీ రాజకీయ ప్రముఖులు కానివ్వండి, సినీ ప్రముఖులు అయితే ఆయన మృతదేహాన్ని తరల అది సందర్శించేసి నివాళులర్పించడం జరుగుతుంది. అక్షిత.
రైట్, అంటే ఎన్ని గంటలకు ఆయన చనిపోవడం జరిగింది? ఆయన మృతికి సంబంధించి వివరాలన్నీ అధికారికంగా ఎప్పుడు డీటెయిల్స్ అన్నీ చెప్పే చెప్పే అవకాశం ఉంది సంజయ్?
అక్షిత, మొత్తం మీద ఆమె తెల్లవారుజామున ఆయన అంటే మంగళవారం నుంచి ఆయన పూర్తి ఆయన ఆరోగ్యము పూర్తిగా విషమైందనేసి వైద్యులు అయితే చెప్పలేదు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యు సభ్యులైతే చెప్పడం జరిగింది. మంగళవారం ఉదయం ఆయన ఆసుపత్రిలో అది అడ్మిట్ కావడము, ఈరోజు అంటే ఈరోజు థర్స్డే, ఈరోజు గురువారము, ఈరోజు తెల్లవారుజామున ఆ ఏడు గంటల ప్రాంతంలో ఆయన మృతి చెందినట్లు డాక్టర్లు వెల్లడించారు. ఆ మృతదేహము నిజంగా కూడా అంటే ఒకటి కొన్ని అనుమానాలు వ్యక్తమవుతుంది. అంటే ఒకటి నిజంగా కూడా కరోనా మళ్ళీ మన ఇండియాకు విజృంభించింది. అదే ఇప్పటికీ మన హైదరాబాద్లో కావచ్చు, కేరళ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కొంతమంది కరోనాతోటి చనిపోయినట్లు కూడా వైద్యులు ప్రకటించారు. అందులో భాగంగా విజయకాంత్ ఇప్పటికే ఊపిరితిత్తుల వ్యాధితోటి, అదేవిధంగా శ్వాసకోశకు సంబంధించినటువంటి వ్యాధితోటి, అదేవిధంగా కిడ్నీలకు సంబంధించిన వ్యాధితోటి బాధపడుతున్నారు. ఎందుకంటే కరోనా అనేది ఓన్లీ శ్వాసకోశకు సంబంధించింది కనుకనే ఆయన చనిపోయినట్లు, ఈ కరోనా సోకి చనిపోయినట్లు కుటుంబ సభ్యులు కానివ్వండి, పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తున్నారు. కాకపోతే దానికి సంబంధించిన డాక్టర్లు ఇంతవరకు ఇది కరోనా వల్ల జరిగిందా లేకుంటే కిడ్నీ వల్ల జరిగిందా అనేది ఇంతవరకు అయితే వెల్లడించలేదు. దీనిపైన వైద్యులు కానివ్వండి లేకుంటే కుటుంబ సభ్యులు కానీ దీనిపైన వెల్లడి కొన్ని కొన్ని క్షణాల్లో, కొన్ని గంటల్లో వెల్లడించే అయితే అవకాశం ఉంది. Akshita.
Right, thank you Sanjay.